కాపాడిన దేవుడు అని కూడా ఆయనని ఇప్పటికి పటం తెస్తున్నారు. ఇందులో ఆయన చిత్రపటం ఇప్పటికి ఉంది, ఆయన లేకున్నా ఆయన చిత్రపటం ఉంది. ఇకపోతే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి ఒక కాలేజీలు, ఒక మెడికల్ కాలేజీలు, ఇలా ఒక్కొక్క దాంట్లో విద్యార్థులు ఉన్నత చదువులు చదవడానికి అవకాశం కల్పించారని కూడా ఉంది. రైతులకు కూడా మంచిగా మంచిగా పనిచేశారని ఉంది. సో ఆయన తర్వాత వచ్చిన కేసీఆర్, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఏం చేసిండు? సో కేసీఆర్ మరి రైతులకు ఆయన వచ్చినాక సామాన్య ప్రజలకు ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది మనం ప్రజలగా. ఆయన 2014లో అధికారంలోకి వచ్చాక తర్వాత దిగిపోయిన వరకు కూడా చూసుకుంటే ప్రజలకు అంటే పెన్షన్దారులకు 2000 రూపాయలు ముడుతున్నామంటే కారణం కేసీఆర్. అదేవిధంగా రైతులకు పెట్టుబడి సహాయం ఇచ్చింది అంటే రైతు సహాయం అందించింది రైతు బంధుతో అంటే కేసీఆర్. సో ఇది ఇట్లా ఉంటే మరి సుదీర్ఘంగా 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ ఈ విధంగా చేసిండు. అదే 10 ఏళ్ల పాలనలో నిరుద్యోగులను మార్చిండు, ఆత్మహత్యలకు కారకుడు అయ్యిండు. ఒక అంటే అధికార అహంకారంతో ఇష్టానుసారంగా వ్యవహరించారు. అంటే ఒక ప్రతిపక్షాలను లేకుండా చేయాలని కుట్ర కూడా తెరలేపారని కూడా అప్పటి నుంచి వచ్చిన విమర్శలు, ఆరోపణలు. మరి ఇప్పుడు ఆయన తర్వాత బాధ్యతలు తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది చూసుకుంటే ఈ 2 ఏళ్ల పాలనలో రేవంత్ రెడ్డి ఏ విధంగా ప్రజల దగ్గరికి అయ్యిండు ఒకసారి ప్రధాన అంశాలతో చూసుకుందాం. దగ్గరికైనా లేదా అనేది మీరే చెప్పాలి ప్రజలరా. మీ కామెంట్ ద్వారా, మీ అభిప్రాయాల ద్వారా తెలియజేయాలి. నచ్చితే లైక్ చేయాలి ప్రజలరా. సీఎం revanthreddy రెండేళ్ల పాలనలో ప్రజలకు దగ్గర అయ్యాడు ఎలా? సో ఒకసారి చూసుకుందాం. ముందుగా ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికలు ఇచ్చిన హామీల మేరకు ఉచిత ఆర్టీసీ మహిళలకు, దీని ద్వారా కొందరు వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతున్నారు, కొందరు వ్యాపారులు, కానీ మహిళలు మాత్రం దర్జాగా ఎక్కడికి వెళ్ళాలనో ఆత్మగౌరవంగా బయటికి వెళుతున్నారు, వస్తున్నారు. సో ఎవరు సహాయ సహకారం లేకుండా అని మాత్రం చెప్పవచ్చు. ప్రతి మహిళ ఇది రాష్ట్రంలో ప్రతి మహిళకి ఇది ఉపయోగపడుతుంది. ఇకపోతే 200 యూనిట్ల ఉచిత విద్యుత్, ఏ ఉద్యోగి అయినా ఎవరైనా సరే ప్రతి నెల ప్రభుత్వం ఏర్పడక ముందుకు ప్రతి నెల కరెంటు బిల్లు కట్టడానికి సుమారు 800 నుంచి 1000 రూపాయలు ఖర్చు అయ్యేది అని ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం ఇప్పుడు. సో అక్కడ ప్రతి ఒక్కరికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అందుతుంది. సో కొంతమందికి అప్లికేషన్ చేసుకున్న సమయంలో కొందరికి ఇబ్బందులు ఎదురయ్యవచ్చు, కానీ చాలా వరకు అయితే ఇది అందుతుంది. గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమైందని ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు వచ్చినాయి గత ప్రభుత్వం మీద. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినాక నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడని ప్రజల్లో చర్చ ఉంది. ఇకపోతే స్వేచ్ఛ ప్రజలకు.